హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పుకునే రామేశ్వరం రామనాథ ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది త్రేతాయుగం నాటి పవిత్రమైన శైవ క్షేత్రం. అంతేకాదు, ఇది త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించిన రావణాసురుడిని చంపేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి ఈ రామేశ్వరం నుంచి రామసేతు నిర్మించి శ్రీలంకకు చేరుకుని అక్కడ రావణాసురుని సంహరించి సీతాదేవిని తిరిగి అయోధ్యకి తీసుకెళ్లే సమయంలో శ్రీరాముడు, సీతాదేవి, ఆంజనేయుడు, లక్ష్మణుడు ఈ రామేశ్వరంలోనే సేద తీరాలని పురాణోక్తి. ఆ సమయంలోనే మహాజ్ఞాని, పరమశివభక్తుడు, బ్రాహ్మణుడు అయిన రావణాసురుని సంహరించినందుకు ఆ బ్రాహ్మణ హత్యా దోషాన్ని పరిహారం చేసుకునేందుకు పరిష్కారాన్ని అక్కడున్న మహర్షులతో శ్రీరాముడు అడిగినప్పుడు వాళ్ళు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తే ఆ బ్రాహ్మణ హత్య దోషాన్ని నిర్మూలించుకోవచ్చని చెప్పినందుకు గాను శ్రీరాముడు శ్రీ ఆంజనేయ స్వామి వారిని కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్ చెప్పినప్పుడు ఆంజనేయ స్వామి వారు కైలాసానికి వెళ్ళి శివలింగం తీసుకురావడం ఆలస్యం అవడంతో ఆ ప్రతిష్టా సమయానికి సమయం కూడా అయిపోతుండడంతో అక్కడ సముద్ర తీరాన ఇసుకతో సీతమ్మ తల్లి ఒక శివలింగాన్ని చేసి ఇవ్వడంతో అదే శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించి పూజలు చేశాడు శ్రీరామచంద్రుడు. ఆ శివలింగాన్నే ఇప్పుడు రామనాథ స్వామిగా కొలుస్తున్నారు ఈ ఆలయంలో. అంతేకాదు, ఆలస్యం అవడంతో ఆ సీతమ్మ తల్లి చేసిన ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసినందుకు శ్రీ ఆంజనేయ స్వామి అలిగినందుకు గాను ఆయన తెచ్చిన ఆ శివలింగాన్ని మొదట దర్శించి పూజించిన తర్వాతనే వాళ్ళు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన రామనాథ స్వామి దర్శనం భక్తులకు ఇవ్వాలనేసి వరం ఇచ్చాడనమాట ఆంజనేయ స్వామికి. సో అందుచేతనే ఇక్కడ ఈ రామనాథ స్వామి ఆలయంలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి ఆంజనేయ స్వామి వారు తెచ్చిన శివలింగం, అది స్ఫటి స్ఫటికలింగ దర్శనంగా మొదట పూజలు అందుకుంటుంది. ఆ తర్వాతనే రామనాథ స్వామి వారి దర్శనం భక్తులకు కల్పిస్తారు ఇక్కడ. అందుకే ఈ రామనాథ ఆలయం రెండు శివలింగాలు కలిగిన ఏకైక శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందని ఇక్కడ పురాణాలలో ప్రసిద్ధి. ఆ విధంగా ఆ శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఈ రామనాథ స్వామియే జ్యోతిర్లింగంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు అనేసి ఇక్కడ ప్రసిద్ధి. అంతేకాదు, ఇక్కడ రెండు దర్శనాలు ఉంటాయి. ఒకటి శ్రీ ఆంజనేయ స్వామి వారు తెచ్చిన శివలింగం, స్ఫటికలింగ దర్శనం, ఆ తర్వాత శ్రీ రామనాథ స్వామివారి దర్శనం. మొదట వేకువజామునే లేచి సముద్ర తీరంలో అగ్నితీర్థంలో స్నానమాచరించి దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు ఐదు గంటలకు ఈ స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. ఆ తర్వాత ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్న ఇరవై రెండు బావులలోనూ ఇరవై రెండు తీర్థ స్నానాలు ముగించుకొని తర్వాత శ్రీ రామనాథ స్వామి వారి దర్శనానికి వెళ్ళాలి. శ్రీ రామనాథ స్వామి వారి దర్శనం తర్వాత ఇక్కడ కొలువుదీరిన అమ్మవారు పర్వతవర్ధిని అమ్మవారు, ఆమెనే పార్వతీదేవి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ ఆలయ ప్రాంగణంలోనే విశ్వేశ్వరుడు, విశాలాక్షి, విష్ణుమూర్తి, మహాలక్ష్మి అమ్మవార్లు, తర్వాత ఇతర దేవతామూర్తుల్ని దర్శించుకోవాలి. అంతేకాదు, ఈ ఆలయ ప్రాకారాల్లోనే మహర్షులు ప్రతిష్ఠించిన నూట ఎనిమిది శివలింగాలను భక్తులు చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఈ రామనాథ స్వామి వారి లింగ ప్రతిష్టను విశ్లేషించే ఆలయం కూడా ఉంటుంది. దాన్ని కూడా భక్తులు సందర్శించవచ్చు. అంతేకాదు, నంది మండపంలో నంది పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది, దాన్ని చూడొచ్చు. అక్కడే శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉంటుంది. అది శ్రీలంక వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది, అది కూడా చూడొచ్చు. ఈ ఆలయానికి మరికొన్ని విశిష్టతలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం చార్ధామ్లలో ఒకటి. అంతేకాకుండా కాశీయాత్ర ఈ రామేశ్వర దేవాలయం సందర్శన తర్వాతనే పూర్తవుతుందని కూడా పురాణోక్తి. సో ఇటువంటి విశేషాలు, విశిష్టతలు ఎన్నో ఉన్నాయి ఈ దేవస్థానానికి. సో మీరు కూడా మీ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని సందర్శించండి.